హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది Notification today. Notification today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. కానిస్టేబుల్ అభ్యర్థులకు గుడ్ న్యూస్. కానిస్టేబుల్ తుది రాత పరీక్ష హాల్ టికెట్ని రిలీజ్ చేశారు. ఈ హాల్ టికెట్ని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, ఈ హాల్ టికెట్ని ఎప్పటి నుండి ఎప్పటి వరకు డౌన్లోడ్ చేసుకోవాలి, హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఏమేమి ఇన్ఫర్మేషన్ కావాలి, ఎగ్జామినేషన్ ఎప్పటి నుండి ఎప్పటి వరకు నిర్వహించబోతున్నారా అనే వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడానికి కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లోను లింక్ ఇవ్వడం జరిగింది. ఆ లింక్ క్లిక్ చేసి మీరు హాల్ టికెట్ని డౌన్లోడ్ చేసుకోండి. 6100 కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ 6100 కానిస్టేబుల్ పోస్టుల తుది రాత పరీక్ష హాల్ టికెట్ను విడుదల చేయడం జరిగింది. నేటి నుండి మే 31 తేదీ వరకు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం కల్పించారు. హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకునే సమయంలో రిజిస్ట్రేషన్ నంబర్, మొబైల్ నంబర్, పుట్టిన తేదీ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఏమైనా సమస్యలు ఉంటే ఈ నెంబర్ కాల్ చేయండి. 9441450639 హెల్ప్ నంబర్కి కాల్ చేసి మీ డౌట్స్ని క్లియర్ చేసుకోండి. జూన్ 1వ తేదీ 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఎగ్జామినేషన్ నిర్వహించనున్నారు. విశాఖపట్నంలో మరియు కాకినాడలో, గుంటూరు, కర్నూలు, తిరుపతి నగరాల్లో ఈ ఎగ్జామినేషన్ అయితే నిర్వహించనున్నారు. ఎవరైతే ఈ ఎగ్జామ్ రాస్తున్నారో వారందరికీ మన ఛానల్ తరఫున ఆల్ the best తెలియజేస్తున్నాం. ఎవరైతే ఎగ్జామ్ రాస్తున్నారో "Yes, I'm writing exam" అని కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. Thank you for watching.